రేషన్ బియ్యం కాదు, కార్డు చాలు. ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, ఇతర సంక్షేమ పథకాలకే ప్రభుత్వం ప్రయత్నం. బియ్యం తీసుకుంటే కార్డు రద్దు అవుతుందని భయం, అందుకే అంటే తీసుకోకుంటే అందుకే అవసరం లేకున్నా తీసుకొని అమ్ముకుంటున్న లబ్ధిదారులు. అటు పథకాలకు చెల్లింపు, ఇటు బియ్యానికి ఖర్చుతో ప్రభుత్వంపై భారం. ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ సహా ఇతర సంక్షేమ పథకాలు ప్రభుత్వం ration card ను అయితే ప్రామాణికంగా చేసింది. వాటి కోసమే అధిక శాతం కుటుంబాలు ration card తీసుకుంటున్నాయి. కార్డు కావాలని అంటే కావాలంటూ అంటే పుంకాను పుంకాలుగా దరఖాస్తులు కూడా వస్తూ ఉన్నాయి. అయితే ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏడాదికి బియ్యం రేషన్ బియ్యంపై పన్నెండు వేల కోట్ల వరకు ఖర్చు పెడుతున్నాయి. అందులో పదివేల కోట్లు బియ్యం దళారులు గోదాంలోకి అయితే చేరుతూ ఉన్నాయి. వివిధ స్థాయిల్లో అధికారులు, ప్రజాప్రతినిధులు రేషన్ మాఫియాకు నిధులైతే పంపిస్తూ ఉన్నారు. రేషన్ కార్డుతో సంబంధం లేకుండా పథకాలు అమలు చేసే బియ్యం సరఫరా ఖర్చు తగ్గుతుంది. ఈ మొత్తంతో మరింత మందికి సంక్షేమ పథకాలు అందించని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. సో అందువల్ల రేషన్ పంపిణీలో కొత్త విధానం అయితే తీసుకురాబోతున్నారు ఆంధ్రప్రదేశ్లోని. అందుకే అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.